ఇక కరోనా మనం చూసినాము, దాదాపు నాలుగు ఐదు సంవత్సరాలు అయింది. కానీ దాని భయంకరమైనటువంటి అనుభవాలు మాత్రం ఇంకా చాలామంది అసలు అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో వచ్చింది, పంతొమ్మిది ఎండింగ్లో వచ్చింది. సరే, ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరం మాత్రం కరోనాను కరోనా ఒక రకమైనటువంటి మహమ్మారి, అది మామూలుగా వణికించలే, ఎంతో లక్షల మంది చనిపోయారు. మరి చైనాలో పుట్టిందని చెప్తారు, సరే అది కన్ఫర్మ్ కాకుండా అక్కడనే పుట్టిందని ప్రపంచ దేశాలన్నీ కూడా నమ్ముతున్నాయి. మరి కరోనా విపత్తు నుంచి ఇంకా నిజానికి చాలామంది ఇంకా కోలుకోలే, ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయారు. ప్రతి దాదాపు ప్రతి ఒక్కరూ ఎవరో ఒకరు సంబంధించి దగ్గరలోనో దూరంలోనో కరోనా వల్ల దూరం చేసుకున్నటువంటి వాళ్ళే ఉన్నారు. బాధితులు చాలామంది ఉన్నారు. మీరు ప్రత్యక్షంగా అనుభవించిన వాళ్ళకి తెలుసు ఆ బాధ. ఇంకా ఇప్పటికీ కరోనా నుంచి కోలుకొని కూడా ఇంకా ఇప్పటికీ పూర్తి స్థాయిలో కోలుకోకుండా అంటే వాళ్ళకి సంబంధించి దానికి సంబంధించి దుష్ప్రభావాలు ఇంకా ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇలాంటి భయంకరమైనటువంటి అనుభవాల నేపథ్యంలో మళ్ళీ చైనాలో ఇంకో వైరస్ విజృంభిస్తుంది అన్న వార్తలు మనకు ఒకటి రెండు రోజుల నుంచి వస్తున్నాయి. మరి అది కూడా దాదాపు కరోనా లక్షణాలతోనే ఉందంట. సేమ్ మామూలుగా జలుబు వస్తుంటుంది, సీజనల్ ఫీవర్స్ వస్తుంటాయి మన దగ్గర కూడా. జలుబు మామూలుగా జలుబు ఇప్పుడు చలికాలమో వర్షాకాలమో వస్తే చాలామందికి జలుబు దగ్గు ఇవన్నీ కూడా కామన్. కానీ మామూలుగా వచ్చేదానికంటే ఇంకాస్త ఎక్కువ వస్తుంది. మరి కరోనా లక్షణాలతో ఉంది మరి ఆ వైరస్ అని మన చాలా వార్తలు అయితే వస్తున్నాయి. డిసెంబర్లో బాగా పెరిగినాయట. మరి ఆ వైరస్ పేరు హెచ్ఎంపివి అంట, హెచ్ఎంపివి. మరి హెచ్ఎంపివి వైరస్ నిజంగా ప్రమాదకరమా ఏంటి అనే దాని మీద అయితే పరిశోధనలు జరుగుతున్నాయి. చాలామంది చెప్తున్న దాని ప్రకారం అయితే అది సాధారణ జలుబు, ఈ గొంతు నొప్పి దీన్ని కలిగించేటువంటి వైరస్ మామూలుగా ఇప్పుడు వచ్చింది కాదంట. ఇది కరోనా వైరస్ అంటే మనకు అప్పుడే పుట్టి దాన్ని ఆగమాగం చేసింది. ఇది రెండు వేల ఒకటి నుంచి ఉందంట. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం ఏం లేదేమో, ఎందుకంటే ఇది ఎప్పుడో గుర్తించారట. హెచ్ఎంపివి వైరస్ను చాలా రోజుల నుంచి గుర్తించారట. కాబట్టి అది పెద్ద ఎఫెక్టివ్ ఉండకపోవచ్చు. కాకుంటే మామూలుగా మహమ్మారులు అనేటివి కొన్ని దశాబ్దాలకు ఒకసారి వస్తుంటాయి, వరుసగా వచ్చే అవకాశం అయితే లేదు అని చెప్తుంటారు. కానీ మన పరిశోధనలు చేస్తున్నటువంటి వైరస్లు కొన్ని ప్రమాదకరమైనటువంటి వైరస్లు ఉంటాయి. అవి నిజంగానే ల్యాబ్ నుంచి బయటపడితే మాత్రం మనం చూసినాం కదా, కరోనా లాంటి విపత్తులు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఈ వ్యాధి లక్షణాలు కూడా అవే ఉన్నాయంట. దాదాపు ఇక్కడ చూడొచ్చు, దగ్గు, జ్వరం, ముక్కు దిబ్బడ, శ్వాస తీసుకోవడంలో కొంచెం ఇబ్బంది వంటివి కనిపిస్తాయంట. వైరస్ తీవ్రత ఎక్కువ ఉంటే బ్రాంకైటిస్, నిమోనియా కూడా వచ్చే అవకాశం ఉందట. ఇక బ్రాంకైటిస్ అంటే తెలుసు కదా మనకు, ఊపిరితిత్తులన్నీ కూడా ఆ పైపు లోపల ఉన్నటువంటివి గట్టిపడి కొంచెం ఇబ్బంది కలిగిస్తుంటాయి. న్యూమోనియా అంటే ఫామ్ అవుతుంటుంది మామూలుగా ఆవిరి లాంటిది, నీటి అది శాతం అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది నార్మల్గా వస్తూ ఉంటాయి. అంటే ఇది ట్రీటబుల్ అంటే మామూలుగా వైరస్ ఏవైనా కానీ అవే వచ్చి అవే తగ్గుతాయి. వైరస్కు సంబంధించి ఇప్పటివరకు ఎలాంటి ట్రీట్మెంట్ అనేది లేదు. మీరు ఏ వైరస్ అన్నా తీసుకోండి, రాకుండా వ్యాక్సిన్లు ఉంటాయి. కానీ వైరస్ వచ్చిన తర్వాత అదే వచ్చి అదే పోవాలి, అంతేగాని మనకు తెలుసు పోలియో ఉంది, పోలియో వచ్చిన తర్వాత ఏం చేయలేం, రాకుండా వ్యాక్సిన్ తీసుకోవచ్చు. అట్లా హెచ్ఐవి ఉంది, హెచ్ఐవి వైరస్ వచ్చిన తర్వాత ఏం చేయలేం, అంతే, అది రాకుండా చూసుకోవాలి. దానికి ఇప్పటికీ వ్యాక్సిన్ కూడా సరిగ్గా లేదు. ఏవైనా వైరస్ వ్యాధులు ఏవైనా చూడండి, బ్యాక్టీరియాకు సంబంధించి యాంటీబయాటిక్స్ ఉంటాయి, కానీ మీరు యాంటీవైరల్ డ్రగ్స్ అనేటివి మాత్రం ఇప్పటివరకు మీరు చూడలే ఉండవు. మామూలుగా వైరస్కు జలుబు అయినా సరే, ఆ జలుబుకు సంబంధించి ఒకటి చెప్తుంటారు, జలుబు ఆ ట్రీట్మెంట్ తీసుకుంటే ఏడు రోజుల్లో తగ్గుతుంది, ట్రీట్మెంట్ తీసుకోకపోతే వారం రోజుల్లో తగ్గుతుంది. అంటే అక్కడ ఏం లేదు, రెండు ఒకటే. అంటే మీరు ట్రీట్మెంట్ తీసుకున్నా తీసుకోకపోయినా కానీ అది వారం రోజుల్లో వెళ్ళిపోతుంది. కాకుంటే ఉపశమనం అంటే ఇబ్బంది ఆయాసం తగ్గించుకోవడానికి సంబంధించి ఆ రోగ లక్షణాలను కొంచెం తక్కువ చేస్తాయి వైరస్కు సంబంధించి. కానీ ఏదైనా మామూలుగా బయాలజిస్టులు చెప్పేటువంటి మాట ఏదైనా కానీ వైరస్ వ్యాధులు రాకుండా వ్యాక్సిన్లు వేసుకోవచ్చు, కానీ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అవి తగ్గిపోతాయి అంతే. అంటే ఇప్పుడు మనం పోలియోకి సంబంధించి కూడా చూసినాం, పోలియో వచ్చిన తర్వాత దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉండదు. రేబీస్ చూసినాం, అది కూడా ఒక వైరస్ అనుకుంటా, దానికి కూడా వచ్చిన తర్వాత ఏమి చేయలేం. అలాంటివి చాలా ఉంటాయి. సరే, ఇక యాంటీ రేబీస్ టీకా అనేది ఒకటి ఉంటుంది, అటువంటివి తీసుకుంటుంటారు. ఏదైనాప్పటికీ కూడా వైరస్ వ్యాధులు రా రాకుండా చూసుకోవడం అనేది చేయాలి. సరే, ఇక దానికి సంబంధించి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇండియా లాంటి చోట్ల రాకుండా ఆపడం అంటే ఈ viral వ్యాధులు రాకుండా ఆపడం మాత్రం చాలా కష్టం. ఎందుకంటే తుమ్మినా దగ్గినా అది వైరస్ ఎంతో స్ప్రెడ్ అవుతుంటుంది, అది వస్తుంటుంది. మనకు జన సమర్థం ఎక్కువ, కిక్కిరిసినటువంటి ప్రాంతాల్లో ఒక వైరస్ వస్తే ఆపడం మాత్రం చాలా కష్టం. అది బహుశా ఎవరికీ సాధ్యం కాదు. కాకుంటే మనం జాగ్రత్తలు తీసుకుంటే, అంటే మాస్కులు ధరించడము, హ్యాండ్ వాష్ చేసుకోవడము, ఏమన్నా ముట్టుకుంటే కొంచెం, అంటే మనం కరోనా టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాం అలాంటివి తీసుకుంటే కొంచెం జాగ్రత్త, అంటే మనకు ఆ ప్రాబబిలిటీ అనేది తగ్గుతుంది అంతే. అంతకుమించి దాంతోపాటు ఆరోగ్యకరమైనటువంటి జీవనము, అంటే మనం కొంచెం ఫిజికల్గా ఫిట్గా ఉంటే అవి వచ్చినా కానీ పెద్ద ఎఫెక్ట్ చూపవు వైరస్ వ్యాధులు. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్నారు. దాంతోపాటు ఈ వైరస్ మీద ఎక్కువ ఆందోళన అవసరం లేదు, ఇది సాధారణ జలుబు లాంటిది, ఎక్కువ టెన్షన్ ఏం పడకండి. మామూలుగా ఎప్పుడూ వస్తుంటుంది చైనాలో, ఈసారి గతంతో పోలిస్తే కొంచెం తక్కువనే ఉంది అని చెప్తున్నారు. కాకపోతే చైనాని మనం నమ్మలేం, వాళ్ళు కరోనా టైంలో ఏం చేసారు తెలుసు, అది వచ్చిన తర్వాత కూడా దాపెట్టి దాపెట్టి చేస్తారు. కాబట్టి ఇది వేరే దేశాల్లో వచ్చుంటే మనకు కొంచెం టెన్షన్ ఉండేది కాదు, కానీ చైనాలో వచ్చిందనే కొంచెం భయం. ఎందుకంటే కరోనా టైంలో మనం ఏం అది ఏం జరిగింది తెలుసు కాబట్టి అదే భయం తప్ప మామూలుగా అయితే ఇది ఇప్పుడు పుట్టినటువంటి వైరస్ అయితే కాదు, రెండు వేల ఒకటి నుంచి ఉందంట. అంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ వైరస్ ఉంది. కాబట్టి అంత భయపడాల్సిన అవసరం లేదు అని ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మళ్ళీ మనకు తెలిసే ప్రయత్నం అయితే చేస్తాం.